గిరిజనుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నాయకులు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషకు వినతిపత్రం అందించారు. నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు వై కుశలన్న, అర్బన్ అధ్యక్షుడు సురేష్ కలెక్టర్ ఛాంబర్లో జిల్లా కలెక్టర్ను కలిసి గిరిజనుల అభివృద్ధి కోసం బ్యాంకుల ద్వారా రుణాలు మంజూరు చేయాలని కోరారు.
ఇక్కడ వచ్చేసినటువంటి గిరిజన నాయకులకు నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే గిరిజనులు డెవలప్మెంట్ కాలేకపోతున్నారు. వాళ్ళ యొక్క కులవృత్తులు చాలా వెనుకబడి ఉన్నాయి.
గిరిజనుల కులవృత్తులు వెనకబడిపోతున్నాయని, అందువల్ల ప్రభుత్వం స్పందించి గిరిజనుల అభివృద్ధికి ప్రత్యేకంగా యూనిట్ ఏర్పాటు చేయాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అర్బన్ అధ్యక్షుడు సురేష్ కోరారు.
ఎందుకంటే వాళ్ళు గతంలో గంపలు చీపుర్లు అమ్మ అల్లుకొని గం చీపుర్ల ద్వారా వాళ్ళ జీవనోపాధిని సాగించేవాళ్ళు. ఇప్పుడు ఆ యొక్క కులవృత్తులు దూరంగా ఉంటున్నారు.
గిరిజనులు వలసలకు ఇతర ప్రాంతాలకు వెళ్లడంతో చదువులకు దూరమవుతున్నారని అధికారులు స్పందించి గిరిజనుల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు.
ఎందుకంటే అక్కడ వంకలు అవన్నీ ఫారెస్ట్ రైట్స్ కానీ అవన్నీ ఇప్పుడు ఆ గిరిజనులు చాలా దూరం అయిపోయి ఉన్నారు.
ఈ కార్యక్రమంలో సురేష్, కుశలన్న, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు మోడర్న్ సొసైటీలో కూడా ఇప్పుడు వాళ్ళ యొక్క డెవలప్మెంట్. నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే గిరిజనులు డెవలప్మెంట్లు కాలేకపోతున్నారు. వాళ్ళ యొక్క కులవృత్తులు చాలా వెనుకబడి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు గతంలో గంపలు చీపుర్లు అమ్మ అల్లుకొని గం చీపుర్ల ద్వారా వాళ్ళ జీవనోపాధిని సాగించేవాళ్ళు. ఇప్పుడు ఆ యొక్క కులవృత్తులు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే అక్కడ వంకలు అవన్నీ ఫారెస్ట్ రైట్స్ కానీ అవన్నీ ఇప్పుడు ఆ గిరిజనులకు చాలా దూరం అయిపోయి ఉన్నారు. వాళ్ళు మోడర్న్ సొసైటీలో కూడా ఇప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క డెవలప్మెంట్ లేదు. వాళ్ళ యొక్క పిల్లలు కూడా వీళ్ళు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై విదేశ రాష్ట్రాలకు వెళ్ళి ఆ యొక్క సిటీస్కి వెళ్ళి వీళ్ళు జీవనోపాధి చేస్తున్నారు. దానివల్ల ఈ యొక్క పిల్లలకి చదువు కూడా దూరం అవుతుంది. ఎడ్యుకేషన్ పరంగా గిరిజనులు చాలా వెనుకబడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా కలెక్టర్ గారికి అలాగే వచ్చేసి ఇప్పుడు ఎస్టీ కమిషనర్ గారికి మా యొక్క విన్నతి, అక్కడ గిరిజనులకు గిరిజనులకు బ్యాంకుల ద్వారా వాళ్ళకి యూనిట్స్ చిన్న చిన్న యూనిట్స్ పెట్టి అక్కడ బీడీ తయారీలు కానీ ఇస్తరాకులు తయారు కానీ అటువంటి చిన్న చిన్న చేతి వృత్తుల కింద ఎంకరేజ్ చేయాలని గిరిజనులు మేము కోరుకుంటున్నాము. మా గిరిజనులు చాలా వెనుకబడి ఉన్నారు. గిరిజనుల పట్ల డెవలప్మెంట్స్ చేయాలని గవర్నమెంట్ని, గతంలో వచ్చిన గవర్నమెంట్లు ఎటువంటి మా గిరిజనులకు ఎటువంటి డెవలప్మెంట్ చేయలేదు. ఈ యొక్క టీడీపీ గవర్నమెంట్లో మాకు డెవలప్మెంట్ చేస్తారని చాలా సంతోషంగా ఉంది.
టీడీపీ గవర్నమెంట్
ఇచ్చిన హామీలు హామీలను చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు చూసుకుంటే గవర్నమెంట్ ఏదో విధంగా మాకు సాయం చేస్తారని ఈ టీడీపీ గవర్నమెంట్ చేసిన హామీలకు మేము సంతోషిస్తున్నాము.
కలెక్టర్కి ఏమైనా ఇచ్చినారు మీరు?
టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మంచి అడ్మినిస్ట్రేటివ్ పర్సన్ పర్సనాలిటీ అండ్ మా గుడ్ లీడర్ అండ్ పబ్లిక్ పాలసీలు మేకింగ్ చాలా క్లారిటీగా ఉంటాయని మేము నమ్ముతున్నాము.
కలెక్టర్ సార్కి ఏమైనా ఇచ్చినారు మీరు?
కలెక్టర్ సార్ గారికి <clears throat> అదే గిరిజన డెవలప్మెంట్ గురించి విన్నతి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఎన్టీఎఫ్ జిల్లా అధ్యక్షుడు కుశాలన్న గారు, ఎన్టీఎఫ్ జిల్లా అర్బన్ అధ్యక్షులు సురేష్ గారు మాట్లా మేము మాట్లాడడం జరిగింది. మా యొక్క గిరిజనుల పైన ఎస్టీ కమిషనర్ గారు, అలాగే కలెక్టర్ గారు, ఈ రాష్ట్రం ప్రభుత్వం మాకు మేలు చేస్తారని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాము.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.